పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను, రద్దు చేయాలి సిపిఎస్ ను, రద్దు చేయాలి సిపిఎస్ ను, తక్షణమే ప్రకటించాలి పిఆర్. విద్యారంగ సమస్యలు, ఆర్థిక సమస్యలు పరిష్కారం చేయాలని ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ UTF ఆధ్వర్యంలో 5 బృందాలుగా ఈ రక్షణ భేరీ యాత్ర నడుస్తూ ఉంది. ఇప్పటికే ఇది మూడవ రోజుకు చేరుకుంది. విజయనగరం జిల్లా బొబ్బిలి నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది. మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ రక్షణ భేరీ యాత్రలో విద్యారంగాన్ని ప్రభుత్వం బలోపేతం చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నానాటికి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగంలో పరిస్థితులు దిగజారుతున్నాయి. టీచర్ల సంఖ్య తగ్గుతుంది, పిల్లల సంఖ్య తగ్గుతుంది, బోధనేతర పనులు పెరుగుతున్నాయి. కనుక ఈ రకమైనటువంటి వాటిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో టీచర్లు ఏనాడు పిల్లలకు చదువులు చెప్పుకోనియండి అని చెప్పి ఏనాడు అడగలేదు. కానీ ఈరోజు అడగాల్సినటువంటి పరిస్థితిని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. అందుకనే మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నది ఒక్కటే, ఈ రక్షణ భేరీ యాత్ర మేము ఎందుకోసం చేపట్టామంటే బడుగు బలహీన సామాజిక వర్గాల పిల్లలకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం కోసం కావలసిన సమయాన్ని, బోధనకి కావలసినటువంటి సమయాన్ని టీచర్లకు ఇవ్వాలి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.